నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఫోర్డ్ ఈకోస్పోర్ట్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Ford EcoSport titanium plus variant అండి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఇంకా బండి మోడల్ చూసినట్లయితే 2019 మోడల్, 2019 మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, డిక్కీ, డోర్లు, గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్రెడీ కూడా 2019లో వచ్చినటువంటి ఉన్నాయి. ఇంకా రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 62,000 కిలోమీటర్ తిరిగిందండి. జెన్యున్ రీడింగ్, ఇటువంటి మీటర్ బ్రేక్ అయితే లేదు. బండి నెంబర్తో బయట పెట్టాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ చూసినట్లయితే ఒక 60-70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఒక 50% అయితే ఉంది. 62,000 కిలోమీటర్ తిరిగింది. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి ఇది. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను చూడండి. వైట్ కలర్ వెహికల్ అండి ఇది, new shape vehicle. Front glass కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉందండి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. 70 అని చెప్పాను కానీ ఇంకా కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది అంటే చూసుకోవచ్చు. 62,514 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, driver side, co driver side. Car అయితే స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చు. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. Automatic climate control AC system అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. 62,514 కిలోమీటర్లు అండి. కీస్ చూసుకున్నట్టయితే దీనికి 2 కీస్ అయితే ఉన్నాయి. ఇది స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. ఇది బండితో పాటు వచ్చిందండి. ఇది పర్సంటేజ్ అది అంత క్లియర్గా అయితే లేదు. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏం లేదండి, మొత్తం క్లియర్గా ఉంది. ఎక్ బార్ బానెట్ గోలో భయ్యా. ఇది కంపెనీ ఫిట్టెడ్ ఎలా వీల్స్.
బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 100% చెక్ చేసుకున్న తర్వాతనే నేనైతే వీడియో అయితే చేస్తానండి ఏ బండికైనా కానీ. ఓపెన్ కరబా చూసుకోవచ్చు. ఇది ఆప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సైడ్ రైట్ సైడ్ ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఇది ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. బంపర్ లిడ్స్ పెట్టి మొత్తం ఒరిజినల్ అండి. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ అయితే ఏం లేదు. కంపెనీ లేబుల్తో సహా క్లియర్గా అయితే ఉంది. బంద్ కరో. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. Ford EcoSport titanium plus variant, push బటన్తో start చేయాల్సింది ఉంటుంది. ఇది ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్గా ఉంది. 62,000 కిలోమీటర్ తిరిగింది. 2019 మోడల్ అండి. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. టైర్ కండిషన్ చూసినట్లయితే 60-70% అయితే రన్నింగ్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఒక 50% అయితే ఉంది. బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్లయితే 5,90,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేస్తే దీని ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. Okay sir, thank you. Sir మళ్ళీ ఒకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. టైటానియం ప్లస్ వేరియంట్ అండి. దీనికి 5 కూడా అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. పుష్ బటన్ ఉంటుంది. క్లైమేట్ కంట్రోల్ ఏసీ సిస్టమ్ ఉంటుంది. Power steering, power windows, central locking, 2 keys, keyless entry, fully loaded vehicle అండి ఇది. ఒక సన్ రూఫ్ ఒకటి ఉండదు అంతే. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.